నమస్కారము. మార్చి నెలలో కన్యారాశి వారి యొక్క మాస గోచార ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కన్యారాశి వార్లకు తమ రాశి నుండి వివిధ రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు, వాటి యొక్క ప్రభావాలు, దృష్టులు, ఇతరమైనటువంటి పరిస్థితులను జాగ్రత్తగా గమనించుకుంటూ సశాస్త్రీయ విధానంలో మీకు ఈ మాస గోచార ఫలాలు నేను అందిస్తున్నాను. మార్చి నెలలో కన్యారాశి వారి యొక్క గోచార ఫలాలు మనం జాగ్రత్తగా విశ్లేషణ చేస్తున్నప్పుడు వైవాహిక జీవనంలో కొన్ని రకాల ఇబ్బందులు, వివాదాలు ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వైవాహిక జీవనంలో తప్పనిసరిగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారంలో అనుకూలతలు పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. నూతనంగా ఒప్పందాలు కుదుర్చునేటటువంటి వ్యక్తులందరూ కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులు వివిధ రూపాల్లో పెరుగుతూ ఉంటాయి. ఈ అనవసరమైనటువంటి ఖర్చులు ఏవైతే ఉంటాయో వాటిని మాత్రం ఏమాత్రం కూడా మీరు ఆలస్యం చేయకుండా వాటిని వెంటనే నియంత్రించుకోవాలి. ఆరోగ్యపరంగా చూస్తే కనుక కొంత అస్వస్థతకు గురి అవుతూ ఉంటారు. మానసికమైనటువంటి ఒత్తిడి అనేది ఇబ్బంది పెడుతుంది. వివిధ రూపాల్లో కుటుంబ పరంగా అనుకూలతలు పెంచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ముఖ్యంగా వ్యాపార వ్యవహారిక విషయాలు, కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములతో కొన్ని రకాల అభిప్రాయ భేదాలను తగ్గించుకొని తిరిగి లాభదాయకమైనటువంటి పరిస్థితులను మీరు అనుకూలింప చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. వైద్యపరమైనటువంటి సలహాలు తీసుకోవటం ద్వారా ఆరోగ్యపరంగా తిరిగి మంచి జాగ్రత్తలతో కూడినటువంటి సంతోషదాయకమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతుంటారు. ప్రభుత్వ పరంగా చూసినట్లయితే ఈ మాసంలో ఉద్యోగస్తులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు కొంత సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కెరియర్ పరంగా మంచి అవకాశాలను ఈ మాసంలో మీరు సాధించుకోగలుగుతారు. కానీ మీ యొక్క బాధ్యతలు పెరిగినప్పటికీ వాటి ద్వారా ఒత్తిడి కూడా పెరుగుతుంది. కాబట్టి పరిస్థితులను జాగ్రత్తగా అర్థం చేసుకోవటం, సమన్వయం చేసుకుంటూ మీరు ముందుకు వెళుతూ ఉండాలి. ఎందుకంటే మీ యొక్క అధికారిక పరమైనటువంటి స్థాయి, హోదా, గౌరవాలు ఏవైతే ఉంటాయో మీకు శత్రుత్వాలను పెంచేటటువంటి విధంగా అవి తయారవుతూ ఉంటాయి. అలాంటి శత్రుత్వాలు పెరగకుండా ఉద్యోగస్తులు ఎప్పటికప్పుడు అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలి. అందరి యొక్క సహకారం తీసుకుంటూ ఉంటే కనుక ఎలాంటి ఒత్తిళ్ళు లేకుండా చక్కగా సాఫీగా జరిగిపోతుంది. ముఖ్యంగా కీలకమైనటువంటి పత్రాలు మీరు పరిశీలించేటప్పుడు కీలకమైనటువంటి వ్యక్తుల యొక్క ఏవైతే కొన్ని రకాల సహాయ సహకారాల కోసం మిమ్మల్ని చేసేటటువంటి ఒత్తిళ్లు, కీలకమైనటువంటి అంశాల్లో మీరు నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితుల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రశాంతంగా ఆలోచించండి. మీ భవిష్యత్తుకు ఇబ్బంది లేకుండా మీరు నిర్ణయాలు తీసుకోవటం అనేది మంచిది. ఏమాత్రం కూడా ఆవేశానికి లోనయ్యి ఆ పరిస్థితులను మీరు అధిగమించాలనేటువంటి తాపత్రయంతో నిర్ణయాలు తీసుకుని సంతకాలు పెడితే మాత్రం భవిష్యత్తులో మీకు ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. తద్వారా ఒత్తిడితో కూడుకున్నటువంటి సమస్యలు అనారోగ్యంగా మారేటటువంటి ప్రమాదం కనిపిస్తుంది. ఇక వేరు వేరు రూపాలలో ఎవరో ఏదో చెప్తుంటారు, ఎవరి గురించో ఏదో మీ వద్ద ప్రస్తావిస్తూ ఉంటారు. అటువంటి వాటికి ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఆసక్తి చూపించకూడదు. ఎంతవరకు వీలైతే అంతవరకు అక్కడి నుండి పక్కకు జరిగిపోవటం అనేది చాలా చాలా మంచిది. మీరు వ్యాపార రంగంలో ఎంతైతే శ్రద్ధగా, ఎంతైతే జాగ్రత్తగా మీరు వ్యవహరిస్తుంటారో వాటి ద్వారా మంచి లాభాలు కూడా పొందుతూ ఉంటారు. మీకున్నటువంటి పరిచయాలు, మీకున్నటువంటి హోదా గౌరవాలను ఉపయోగించుకొని ప్రజా సంబంధమైనటువంటి ఉపయోగకరమైనటువంటి పనులు చేపట్టడం ద్వారా మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా చర్మ సంబంధమైనటువంటి ఒత్తిళ్లు తగ్గిపోయేటటువంటి ఆ సందర్భాలు కూడా మీకు అవకాశాలు కలిసి వస్తుంటాయి. విద్యార్థులకు ఈ మాసం మంచి అనుకూలంగా ఉండబోతుంది. ఉన్నత విద్యాపరమైనటువంటి అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. పలు రకాల ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాలతో కూడినటువంటి సత్సంగంలో పాల్గొనేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. విదేశీ సంబంధమైనటువంటి ప్రయాణాలు చేసే ఆలోచనలు కనిపిస్తున్నాయి. దూరదేశ సంబంధమైనటువంటి ప్రయత్నాలతో కూడినటువంటి ప్రయోజనాలు కూడా మీరు ఈ మాసంలో పొందగలుగుతారు. ఈ యొక్క కన్యారాశి వారు తమ యొక్క పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో, ముఖ్యంగా తమ యొక్క తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. అవసరమైనటువంటి పక్షంలో వైద్యుల యొక్క సలహాలు తీసుకొని మీ పెద్దవారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యం చేయకూడదు. ఇక సామాజిక, ఆర్థిక, వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కోర్టు కేసులుగా ఇప్పటికే ఎదుర్కొంటున్నటువంటి వారు, కుటుంబ పరంగా కోర్టు కేసులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్లకు ఈ మాసంలో కొంత ఊరట లేదా ఉపశమనము లభించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పోటీతత్వాలతో కూడినటువంటి ఆవేశాలు పెరుగుతుంటాయి. అటువంటి సందర్భంలో మీ యొక్క సమర్థతను, మీ యొక్క గౌరవాన్ని మీరు నిరూపించుకోవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది.
వేరువేరు రూపాలలో ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకిస్తుంటారో మీరు ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడం ద్వారా వారిపైన చక్కగా ఆధిపత్యాన్ని సాధించుకోగలుగుతారు. క్రమశిక్షణతో కూడినటువంటి జీవనం మీరు పాటించడం ద్వారా అది మీకే గౌరవాలను ఇచ్చేటటువంటి అవకాశాలు ఈ మాసంలో మీకు లభించబోతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మార్చి నెలలో ఈ కన్యారాశి వారు ఆర్థికపరమైనటువంటి లాభాలు పొందుతూ ఉంటారు. కొన్ని రకాల పెట్టుబడులు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. కొంత ఎప్పుడైతే ఈ పెట్టుబడులు పెడుతుంటారో, ఎప్పుడైతే ఈ ఆర్థికపరమైనటువంటి లాభాలు సాధించాలనేటువంటి తపన, ఆతృత పెరుగుతుందో అంతే స్థాయిలో మీరు కూడా కష్టపడుతూ ఉండాలి. అందివచ్చిన ప్రతి అవకాశాన్ని మీరు ఈ మాసంలో సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఉన్నతపరమైనటువంటి శుభాలు పొందేటటువంటి అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద చూసినట్లయితే కనుక ఈ కన్యారాశి వాళ్లకు మార్చి నెలలో ఉద్యోగ విషయాల్లో ఒత్తిడి ఉన్నప్పటికీ మీ యొక్క జాగ్రత్త వలన మళ్ళీ పురోభివృద్ధిని మీరు సాధించుకోగలుగుతారు. అలాగే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చూస్తే ఖర్చులు ఉన్నప్పటికీ, ప్రయత్న లోపాలు ఉన్నప్పటికీ మీ యొక్క ధైర్యము, స్థైర్యము, ముందు చూపుతో కూడినటువంటి ఆర్థిక లాభాలు కూడా మీరు పొందగలుగుతారు. అలాగే ఆరోగ్యపరంగా కాస్త శనిగ్రహము, రాహుగ్రహాలు ఇబ్బంది పెట్టబోతున్నాయి కాబట్టి ఆ గ్రహాల యొక్క పరిహారాలు చేసుకోవడం ద్వారా తిరిగి మంచి ఆరోగ్యాన్ని మీరు సాధించుకోగలుగుతారు. అన్ని రకాలుగా వ్యాపారంలో జాగ్రత్తలు తీసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. కుటుంబపరమైనటువంటి ప్రేమ సంబంధమైనటువంటి అంశాల్లో అనవసరమైనటువంటి అపోహలకు మీరు చోటు ఇవ్వకూడదు. ఎప్పుడైతే అపోహలకు చోటు లభిస్తుందో తద్వారా అనవసరమైనటువంటి సమస్యలు పెరిగి శాంతి, ఓర్పు, సహనాలు తగ్గిపోయి సమస్యలు పెంచుకున్న వారవుతారు. కాబట్టి ఈ అపోహలను వెంటనే తగ్గించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇక ఈ మాసంలో కనుక చూసినట్లయితే కన్యారాశి వారు కొన్ని రకాల పరిహారాలు చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ యొక్క సూర్యగ్రహం యొక్క ఆరాధన చేయటం, పరమేశ్వరుని యొక్క ఆరాధన చేయటం అనేది చాలా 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 మంచిది. ఎందుకంటే పరమేశ్వరుని యొక్క ఆరాధన చేయటం ద్వారా అనేక రకములైనటువంటి సమస్యలు తగ్గిపోతూ ఉంటాయి. మానసికమైనటువంటి ప్రశాంతత ఏర్పడుతుంది. శివాలయంలో స్వామివారికి పంచామృతములతో అభిషేకం చేసుకోవటం, బిల్వార్చన నిర్వహించుకోవటం, తెల్లని పుష్పాలను సేకరించి పరమేశ్వరునికి అర్చన చేయటం అనేది చాలా చాలా మంచిది. అంతేకాకుండా పేదవారికి తగు రీతిలో వస్త్రదానాలు చేయటం అనేది చాలా చాలా మంచిది. వీలైతే కనుక బియ్యము దానం చేయటం, పాలు పెరుగు దానం చేయటం, వస్త్రదానం చేయటం, కూరగాయలు దానం చేయటం అనేది చాలా చాలా మంచిది ఈ యొక్క కన్యారాశి వాళ్ళకు. ఇవి ఈ కన్యారాశి వాళ్ళకు మార్చి నెలలో మాస గోచార ఫలాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.